అమ్మ, సాధనల్లో వచ్చేసి కొంతమందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. పెళ్ళైన వాళ్ళు సాధనలు చేయొచ్చా? పెళ్ళయి పిల్లలు ఉన్న వాళ్ళు కూడా సాధనలు చేయొచ్చా? చేయకూడదా? అని చెప్పేసి అని ఇలాంటి కొన్ని డౌట్స్ అనేవి ఉంటాయి. మరి మీరేమంటారు?
మనం సాధన చేసేది దేవతల కోసమే కదా.
అవును.
దేవతలు సిద్ధింపజేయడం కోసమే సాధన చేస్తాం కాబట్టి వాళ్ళకి భర్తలు ఉన్నారు, వాళ్ళకి పిల్లలు ఉన్నారు.
హ్మ్.
కాబట్టి పరమశివుణ్ణి గృహస్థ దేవతగా ఆచరించడమే, ఆరాధించడమే కౌళ ఆరాధన అంటారు.
హ్మ్.
శక్తి దేవతల్ని ఉగ్రతత్వంలో పూజించడమే వామాచారం అంటారు.
హ్మ్.
దక్షిణాచారం అంటే ఏంటంటే పురుష దేవతల్ని ప్రధానంగా పూజ చేసేటటువంటి విధానం.
ఓకే.
స్వామివారు పెద్ద, అమ్మవారు పత్ని అన్నట్లు పూజ చేసేది దక్షిణాచారం అన్నమాట.
హ్మ్.
అదే అమ్మవారి అల్టిమేట్ అని చేసేది వామాచారం.
ఓకే.
వామాచారం అదే అర్ధనారీశ్వర తత్వం అంటే అమ్మవారు గొప్ప కాదు, అయ్యవారు గొప్ప కాదు, ఇద్దరు సమానమే. దక్షిణాచారం వామాచారం రెండు కలిపితే కౌళాచారం వస్తుంది అన్నమాట.
హ్మ్.
స్త్రీ దేవత పురుష దేవత ఇద్దరు సమానమే అని చేసేది కౌళ ఆచారం.
హ్మ్.
కాబట్టి పెళ్ళైనా పిల్లలున్నా అదంటే అదంతా దేనికి జరుగుతుంది? శరీరానికి.
హ్మ్.
పవర్ అనేది సోల్కి సంబంధించింది కదా.
హ్మ్.
అమ్మవారు అంటే ఏంటి? Super soul.
హ్మ్.
ఆత్మకు సంబంధించింది శక్తి అయినప్పుడు పిల్లలు అనేది మ్యారేజ్ అయినా పిల్లలు పుట్టినా కూడా సూపర్ న్యాచురల్ పొందే పద్ధతి వేరే ఉంటుంది.
ఓకే.
కౌళాచారంలో చాలా పద్ధతులు ఉన్నాయి. మీరు ఇప్పుడు మ్యారేజ్ అవ్వలేదనుకోండి, వాళ్ళు చేసే సాధనా పద్ధతి వేరు, పెళ్ళైన వాళ్ళు చేసే సాధనలు వేరు, సన్యాసంలో చేసే సాధనలు వేరు.
హ్మ్. ఓకే.
మీరు ఇప్పుడు జైన్స్ని తీసుకున్నప్పుడు కొంతమంది బట్టలు వేసుకోకుండా
సాధనలు.
సాధకులు ఉంటారు.
హ్మ్.
కొంతమంది స్త్రీలు జైన్స్లో సన్యాసం తీసుకునే వాళ్ళని చూసినప్పుడు తెల్ల వస్త్రాలు కట్టుకొని భిక్షాటన చేస్తూ వాళ్ళు ఎప్పుడు వెహికల్స్ ఎక్కరన్నమాట.
హ్మ్.
ఎంత దూరం నడిచినా అలా నడుచుకుంటూ వెళ్ళాల్సిందే.
హ్మ్. హ్మ్.
కారు యూజ్ చేయకూడదు, బైక్ యూజ్ చేయకూడదు వాళ్ళు సన్యాస దీక్ష తీసుకున్నప్పుడు.
హ్మ్.
కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పరబ్రహ్మని చేరుకోవడానికి ఒక్కో రకమైన సాధనలు ఉంటాయి.
ఓకే.
కొంతమంది మౌనవ్రతం పాటించే వాళ్ళు ఉంటారు జీవితాంతం, కొంతమంది సన్యాసం, ఒక్కొక్కరికి ఒక్కొక్క సాధన.
హ్మ్.
కానీ అల్టిమేట్ గా వెళ్ళేది పరబ్రహ్మ దగ్గరకి.
ఓకే.
కొంతమంది ప్రేమతో సాధన చేస్తారు, కృష్ణుడికి మీరాబాయి చేసినట్టు.
హ్మ్. అవును.
కొంతమంది దాస్యం సేవ చేసి పూజ చేస్తారు, ఆంజనేయ స్వామి రాముడికి సేవ చేసినట్లుగా.
అవును.
ఇంకొంతమంది ఏంటంటే దానాలు, బలిచక్రవర్తి తనను తానే బలిదానం ఇచ్చుకున్నారు కదా వామనుడికి.
హ్మ్.
కాబట్టి ఆ విధంగా ఒక్కొక్కరు దానాలు ఇవ్వడం ద్వారా ఒకరు మోక్షం పొందితే, ఒకరు సేవ చేయడం ద్వారా మోక్షం పొందితే, ఒకరు ప్రేమతో మోక్షం పొందితే, ఈ విధంగా రకరకాలటువంటి భక్తులు ఉన్నాయి, రకరకాల కొన్ని లక్షల రకాల సాధనలు ఉన్నాయి.
హ్మ్.
కొంతమంది స్త్రీలు భర్తకి సేవ చేస్తా ఉంటారు, పాతివ్రత్య మహిమ.
హ్మ్.
అనసూయాదేవి తన పాతివ్రత్య మహిమ వల్ల సూర్యచంద్రుల గమనాన్ని ఆపేసింది. అంటే భర్తకు సేవ చేసుకోవడం, దాన్ని పాతివ్రత్యం అంటారు.
ఓకే.
భర్తకు సేవ చేసుకోవడం ద్వారా వచ్చే పుణ్యము ఇంకే పూజ చేసినా రాదు.
ఓకే.
కాబట్టి అది చాలా గొప్ప పవరు.
ఓకే.
ఆ పవర్ పొందడం చాలా కష్టం. ఆ పవర్ వస్తే సూర్యచంద్రుల గమనాన్ని కూడా ఆపేయచ్చు అన్నమాట.
ఓకే.
అలా ప్రూవ్ చేసింది అనసూయాదేవి. అందుకే అంతటి మహాతల్లికి దత్తాత్రేయులు వారు జన్మించారనమాట.
హ్మ్.
ఆమెది గొప్ప సాధన.
అదే ఇప్పుడు మీరు చెప్పారా అమ్మ, మనం ఎన్ని పూజలు చేసినా, ఏం చేసినా గానీ సో, మనకంత గొప్పటి వరం రాదు. సో, భార్య భర్తని ఖచ్చితంగా పూజిస్తే ఆ వరం అనేది మనకుంటుంది. దాన్ని మించిన గొప్ప వరం ఏది లేదు అన్నారు. కానీ ప్రస్తుతం జనరేషన్‌లోనే ప్రెజెంట్ మనం చూసుకున్నట్లయితే డివోర్స్ అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి. మ్యారేజ్ అయిన ఒక 1 ఇయర్‌కి, 2 ఇయర్స్‌కి, 3, 4 ఇయర్స్‌కి సో, ఇట్లా తొందరగానే డివోర్స్ అయిపోతున్నాయి. కొంతమందికి మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలుంటున్నారు. కొంతమందికి పిల్లలు ఉండట్లేదు. బట్ డివోర్స్ అనేవి చాలా కామన్‌గా అయిపోతున్నాయి. బట్ ఎందుకు ఈ జనరేషన్‌లోనే ప్రెజెంట్ మనం సొసైటీలో చూసుకున్నట్లయితే డివోర్స్ ఎందుకు ఇంత విపరీతంగా పెరిగిపోతుందంటారు?
గ్లోబలైజేషన్ ఎక్కువ అవడం వల్ల వర్చువల్ వరల్డ్కి పబ్లిక్ అలవాటు పడుతున్నారు.
ఓకే. హ్మ్.
ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అంటే అదే ట్రూత్ అన్నట్లు జీవితాలు గడిపేస్తున్నారు అనమాట. అంటే మానవ సంబంధాలు, హ్యూమన్ వాల్యూస్ పడిపోతున్నాయి.
ఓకే.
ఎక్కువగా ఎవరి ఫ్రీడమ్ వాళ్ళు కోరుకుంటున్నారు.
హ్మ్.
అంటే లవ్కి మీనింగ్ తెలియట్లేదు. లవ్ you అని ఈజీగా చెప్తున్నారు, కానీ ప్రేమకి మీనింగ్ తెలియట్లేదు అన్నమాట పబ్లిక్కి.
అవును. హ్మ్.
అంటే ప్రేమ అంటే కనిపించే రూపం, వచ్చే సంపాదన. మ్యారేజెస్ ఎలా జరుగుతున్నాయంటే అమ్మాయి అందంగా ఉంటే చాలు, అబ్బాయికి బాగా ఆస్తులు ఉంటే చాలు, ఇన్కమ్ ఉంటే చాలు అని మ్యారేజెస్ చేసుకున్నప్పుడు అండర్స్టాండింగ్ ఉండదు కదా.
అవును. హ్మ్.
వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వచ్చారో పెళ్ళయ్యాక అది లేదు అనుకుందాం, అది తగ్గింది అనుకుందాం, తర్వాత వాళ్ళిద్దరు ఎలా కలిసి ఉంటారు?
కలిసుండలేరు.
ఎందుకంటే వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి బేసిక్కే అమ్మాయి అందం, అబ్బాయి పాకెట్ మనీ, అతని ఆస్తి అయినప్పుడు అది లేదు అనుకుందాం, ఈజీగా డైవర్స్ అయిపోతాయి.
అవును.
అవునా? ఒకరినొకరు సోల్ కనెక్టివిటీ లేదు. అంటే కనిపించే రూపం, కనిపించే సంపాదనే ప్రేమ అనుకున్నప్పుడు ఇంకా సోల్ వరకు ఎందుకు ఆలోచిస్తారు?
అవును.
సోల్ టు సోల్ కనెక్టివిటీ ఉండాలి.
హ్మ్.
అదే ఉంటుంది భైరవ భైరవి సాధనల కౌలాచారంలో.
హ్మ్.
ఎలా ఉంటుంది అంటే కౌళ ఆచారం ఎవరైతే పాటిస్తూ ఉంటారో, అంటే భార్య అమ్మవారి దీక్ష చేస్తూ భర్త స్వామివారి దీక్ష చేయడాన్ని భైరవ భైరవి సాధన అంటారు. ఈ సాధనలు ఎవరైతే చేస్తూ ఉంటారో అమ్మాయి మనసులో ఏముందో కూడా అబ్బాయి గ్రహించగలడు అనమాట. సిక్స్త్ సెన్స్ అంటారు కదా. భార్యను ఎవరు ముట్టుకున్నా భర్తకు విజన్ వస్తుంది, భర్తను ఎవరు ముట్టుకున్నా భార్యకి విజన్ వస్తుంది.
ఇది చేస్తే
భైరవి భైరవ సాధనలో ఇలా తెలుస్తుంది.
ఓకే.
అటాచ్మెంట్, బాండింగ్ ఉంటుంది. అందుకే నేను దీక్షలు ఇచ్చేటప్పుడు భార్యాభర్తలు ఇద్దరికి కలిపిస్తాను.
ఓకే.
బాగా అటాచ్మెంట్ ఉంటుంది, ఇద్దరు దీక్ష చేసుకోండి, పార్వతీ పరమేశ్వరులు లాగా ఉంటారు, రాధాకృష్ణులు లాగా ఉంటారు, ఇద్దరు చేసుకోండి అని చెప్తూ ఉంటాను. అక్కడ ఏంటంటే ఎమోషనల్ అటాచ్మెంట్, సోల్ కనెక్టివిటీ ఎక్కువైపోతుంది, వదులుకోలేరు.
ఓకే.
అంటే ఆ దీక్షలు ఎలా ఉంటాయంటే భార్య వదిలేయాలన్నా భర్తను వదిలేయలేదు, భర్త వదిలేయాలన్నా భార్యను వదిలేయలేరు.
భార్య వదిలేయలేరు.
చాలా ఎక్కువగా కనెక్టివిటీ అయిపోతుంది, ఎక్కువ అయిపోతుంది, heart to heart, soul to soul అయిపోతుంది.
సో కనెక్టివిటీ అనేది చాలా స్ట్రాంగ్ అయిపోతుంది. ఓకే.
అది రూపాన్ని చూసి ప్రేమించకూడదు, అర్థం చేసుకోవాలి.
ఓకే.
దానికి అర్థం తెలియక ఎక్కువగా డివోర్స్ అయిపోతున్నాయి. ప్రేమ అంటే చాలా మందికి మీనింగ్ తెలియదు.
నమస్కారం అమ్మ.